ఈ అన్నదాత కార్డు రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని న్యూ ఆప్సిరెంట్స్ సాఫ్ట్వేర్ కంపెనీ సభ్యులు రామకృష్ణరాజు అన్నారు. నెల్లూరులో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కిసాన్ ఆన్మోల్ కాంటీన్ కార్డు పథకం కింద రైతుల సహాయార్థం కేంద్రం సహకారంతో ఆంధ్రప్రదేశ్ అంతటా రైతులకు అందిస్తారన్నారు. ఈ అన్నదాత కార్డు పొందిన ప్రతి రైతుకు 5 లక్షల జీవిత బీమా, 25 లక్షల ప్రమాద బీమా వర్తిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో new aspirants software company MD Gunasekhar Shetty, సభ్యులు సాయికుమార్, డాక్టర్ రాజేంద్ర మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు రామకృష్ణరాజు. వచ్చేసిన మీడియా వారికి నమస్కారం. ఈ అన్నదాత కార్డు అనేది ప్రధానంగా 3 అంశాల మీద రైతు వారిగా ఉపయోగపడుతుంది. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుకు ప్రమాద బీమా లేదా పంట నష్టం, అలాగే 5 to 50% వరకు వారి యొక్క పరికరాలు కానీ వాళ్ళకి సంబంధించిన ఉత్పత్తులు కానీ ఉపయోగపడడానికి సహాయపడుతుంది. అన్నదాత కార్డు అనేది ఖచ్చితంగా యూనిక్ ఐడెంటిటీ నెంబర్, ప్రతి ఒక్క రైతుకు కంపల్సరీగా తీసుకోవాల్సిన కార్డు ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వారి సహకారంతో మన స్టేట్ గవర్నమెంట్లో ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ వారి ద్వారా మన గుణశేఖర్ గారు దీనికి డిస్టిక్ హెడ్గా ఉన్నారు. వారి సహకారంతో మేము కూడా ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాల్సింది. వితిన్ 1 వీక్లో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. Thank you. Benefits ఏంటంటే ప్రమాద బీమాలో 5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ పంట నష్టం జరిగిందంటే ఒక 28 lakhs వరకు వాళ్ళు ఎంత క్రాపింగ్ అయినా ఉండని ఆ క్యాపింగ్ వరకు మాత్రం 28 lakhs వరకు అనేది వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ జరుగుతుంది. Thank you.
ఈ స్టేట్కి సంబంధించి ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి నేను ఎం సోమశేఖర్రావు. మనకు ఈ నెల్లూరుకి సంబంధించి రైతులకు సంబంధించి ఉపయోగపడే కార్డ్స్, దాని ఇన్సూరెన్స్, దాన్ని వీళ్ళకి అనిమోల్ క్యాంటీన్స్ అనే మండలం వారీగా ఒక్కొక్క క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మన గుణశేఖర్ శెట్టి అనే పర్సన్కి ఆథరైజ్డ్ ఇచ్చాము. దాన్ని వితిన్ ఇంకా 2 డేస్లో కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ ఇస్తున్నాము. దాన్ని ఈ అన్నదాత ఉపయోగం ఏమంటే మనకు సంబంధించిన రైతులకి ఎవరెవరు రైతులు ఉన్నారు వాళ్ళని ఐడెంటిటీ చేసి వాళ్ళ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకంటూ ఒక ఇన్సూరెన్స్ ఒక 5 lakhs వరకు personal insurance and accidental insurance issue చేస్తున్నాం ఈ అన్నదాత తరఫున. దాని వీళ్ళకి పంట బీమా అనేది 25 లక్షల వరకు సెంట్రల్ నుంచి వీళ్ళకి నమోదు చేశారు. అది వీళ్ళకి కరెక్ట్గా వీళ్ళ రైతులకి అందాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రాజెక్ట్ తెచ్చారు.
నెల్లూరు ప్రాజెక్టు సోమశేఖర్ గారు మాకు ఇచ్చారు. ప్రతి నెల్లూరు ప్రజలకి మంచి జరగాలనేసి ఈ కార్డు పొందాలని, వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా వాళ్ళు బాగుండాలని, రైతుకు మంచి చేయాలనేసి ఈ ప్రాజెక్టు మేము తీసుకున్నాము.
రైతులకు సంబంధించిన ప్రాజెక్ట్.
ఇక్కడ ఏంట్రా అంటే నెల్లూరు జిల్లాలో ఉన్న రైతులందరికీ ఈ అన్నదాత కార్డు అనేదాన్ని అప్లై చేసి ఇవ్వాలనేసి ఎంతో సంతోషంగా కోరుకుంటున్నామండి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే, అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు, 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్, 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే, 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు, 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు, కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.